హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. ఒక్కొక్కసారి వీడియో నోటిఫికేషన్స్ అందరికీ రావండి. యూట్యూబ్ ఒక్కొక్క వీడియోని ముందుకు పుష్ చేస్తుంది, ఒక్కొక్క వీడియోని పుష్ చేయదు. సో అందరూ మనం పోస్ట్ చేసిన వెంటనే ఈ టైంకి కొంచెం క్లిక్ చేస్తూ ఉంటే ఆ వీడియోని ముందుకు పుష్ చేస్తుంది అనమాట. సో చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఇంతకుముందు నా ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు వీడియోస్ పోస్ట్ చేయడం మానేశారా అని చెప్పి. సో వీడియోస్ అయితే రెగ్యులర్గానే పోస్ట్ చేస్తున్నానండి, కాకపోతే నోటిఫికేషన్స్ రావట్లేదు అంతే. ఎవరైనా చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేస్తాను అనమాట. సో ఉప్మా ప్రీమిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడైనా మనం ఊర్లు వెళ్ళేటప్పుడు, అలాగే ఎప్పుడైనా ఒక రెండు రోజులు మనం ఉండము, ఇంట్లో వంట చేసే వాళ్ళము అని అనుకున్నప్పుడు ముందే రెడీ చేసి పెట్టేయచ్చు. ఇంట్లో వాళ్ళు ఈజీగా చేసుకుని తినడానికి అనమాట. చాలామంది బయట ఫుడ్ని అస్సలు ఇష్టపడరు, హోమ్ ఫుడ్ని ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా ఇలా లేడీస్ అది ఇంట్లో లేనప్పుడు బయట ఫుడ్ తినలేము అని అనుకున్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టేయచ్చు. మనం ఏదైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా ఇలా పట్టుకెళ్ళిపోవచ్చు. సింపుల్గా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని మనం వేసుకునే పోపులన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ ఉంది కదా, రవ్వ ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడితో ఉప్మా ప్రీమిక్స్ రెడీ అయిపోతుంది. మీరు ఒక డబ్బాలో వేసుకొని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ వాటర్ బాయిల్ చేసుకొని ఈ ఉప్మా ప్రీమిక్స్ వేసేసుకొని మిక్స్ చేసుకుంటే ఉప్మా రెడీ అయిపోతుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నేనైతే ఇప్పుడు ఉప్మా ప్రీమిక్స్ కాదులేండి, ఉప్మానే చేస్తున్నాను. కాకపోతే మీకు ప్రీమిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించడం కోసం అని చెప్పి ముందు అలా చూపించాను అనమాట. నార్మల్గా అయితే మనం వాటర్ వేసేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత అప్పుడు రవ్వ వేసుకుంటాం కదా, దానికంటే కూడా ఫస్ట్ వాటర్ బాయిల్ చేసి వేసుకుంటే బాగుంటుందండి ఈ ఉప్మాకి, ఈ బొంబాయి రవ్వ ఉప్మాకి అనమాట. ఇంకా వాటర్ క్వాంటిటీ ఏంటంటే మనం ఒక గ్లాస్కి ఒక త్రీ గ్లాసెస్ అయినా వేసుకోవచ్చండి ఈ బొంబాయి రవ్వకి. జనరల్గా టూ గ్లాసెస్ అయితే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఈ ఉప్మా అయితే కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఒక త్రీ గ్లాసెస్ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది కదా, సో అందుకని. అలాగే వేడి నీళ్ళు వేస్తే మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చన్నీళ్ళు వేస్తే ఉండలు కట్టేస్తుంది నార్మల్గానే. సో వేడి నీళ్ళు వేసుకోండి, బాగుంటుంది ఉప్మా టేస్ట్ కూడా. సాల్ట్ కూడా వేయలేదు కదండి, ఓన్లీ సాల్ట్ వేసామంటే ఆ ఆనియన్స్కే పట్టేస్తుంది అనమాట ముందు వేస్తే. సో అందుకని చెప్పి తర్వాత యాడ్ చేశాను అనమాట. మనం కలుపుకునేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు సాల్ట్, ఇంకా వేడిగానే ఉంది కాబట్టి కలిసిపోతుంది బాగానే. సో నేనైతే ఈ టెక్స్చర్లో మరీ పలుచగా కాదు, అలానే మరీ తిక్కగా కాదు, ఇలా దించేస్తాను. మా చిట్టుతల్లి అయితే పొద్దున్నే రీడింగ్ చేసేస్తుంది చాలా సీరియస్గా.
G N T Y I two.
మొన్న అయితే పులిహోర చేశాను కదండి. పులిహోర చేసినప్పుడు ఇంకా చింతపండు ఉండిపోయింది అనమాట. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. తర్వాత చేసేయచ్చులే పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లో అని చెప్పి. సో ఈరోజు లంచ్ బాక్స్లో చేస్తున్నాను అనమాట. సో ఇంక రైస్లో వేసేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకుంటాను. మొన్న అయితే నేను ఆవు పిండి ప్రిపేర్ చేసి వేస్తానని చెప్పాను కదా, సో ఆ రోజు అయితే కుదరలేదు. సో ఇప్పుడైతే ఆవు పిండి మిక్సీ పట్టుకుంటాను అనమాట. సో ఎండుమిరపకాయలు, ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం ధనియాలు అనమాట. ఈ రైస్ క్వాంటిటీ తగ్గట్టుగా వేసుకున్నాను అన్నీ కొన్ని కొన్ని. తాలింపు వేసేసుకొని తర్వాత దాంట్లోనే ఈ పొడి కూడా వేసుకొని కలిపేసుకోవడమే. ఉప్పు కూడా వేసుకున్నాను. సో ఆల్రెడీ నేను పులిహోర చూపించాను, ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మొన్న అయితే సరుకుల లిస్ట్ రాశాను కదండి, ఫెస్టివల్కి సంబంధించినవి, ఇంట్లో సరుకులు అయిపోయినవి అన్నీ రాసుకున్నాను. ఇప్పుడు సరుకుల లిస్ట్ రాసినా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా పట్టేది రావడానికి. ఈసారి టూ డేస్కే వచ్చేసాయి చాలా ఫాస్ట్గానే. సో ఎలాగో పండగలు కాబట్టి ఫాస్ట్గా కట్టేసినట్టున్నారు. ఇంకా ఇవన్నీ సర్దేసుకోవాలన్నమాట. పండగలప్పుడు ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, సో ఏ ఒక్కటి లేకపోయినా ఆగిపోతుంది అనమాట పని అయితే. సో అందుకని అన్నీ చూసి రాసుకున్నాను. లిస్ట్లో రాసినవన్నీ అయితే వచ్చేసాయి. ఇంకా డబ్బాల్లో వేసేసుకోవడమే. సో డబ్బాలన్నీ మ్యాక్సిమం ఖాళీ అయిపోయాయి కాబట్టి వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఉన్నవి ఏం చేస్తానంటే ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఫస్ట్ ఇప్పుడు తెచ్చినవి వేసుకొని తర్వాత పాతవి పైన వేసుకోవాలి. మనం ఎప్పుడు చేసినా అలాగే చేసుకోవాలండి. ఎందుకంటే ఆ పాతవి ఉంచేసి పైన ఇప్పుడు తెచ్చిన కొత్తవి వేసేసుకుంటే ఆ పాతవి మనం వాడేసరికి పాడైపోతాయి అన్నమాట. సో అలాగే చేసుకోవాలి. లేదు కొంచెం బాగాలేదనుకుంటే కొంచెం ఎండలో పెట్టుకొని వేసుకుంటే బెటర్. ఇంకా ఇంకా అన్ని డబ్బాల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బెల్లం మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెప్పించుకున్నానండి. ఒక టూ కేజీస్ అలా తెప్పించాను అనమాట. కొంచెం స్వీట్స్లోకి అది ఎక్కువ పడుతుంది కదా, సో అందుకని బెల్లం అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటుంది కాబట్టి డబ్బాలో పట్టదు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకొని తర్వాత డబ్బాలో వేసుకుంటాను అనమాట. ప్రసాదాలు చేసేటప్పుడు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది, మనం అప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా వ్రతానికి కావాల్సినవి అయితే ఈరోజే తెచ్చేసుకుందాం అనుకుంటున్నాను కొన్ని, ఎందుకంటే రేపు ఇండిపెండెన్స్ డే, తర్వాత ఏమో ఎల్లుండ వ్రతం కదా, సో హడావిడి అయిపోతుంది. ఒక టూ డేస్ ముందు తెచ్చుకుంటేనే కొంచెం ప్రశాంతంగా అన్ని పనులు చేసుకోగలము. అప్పటికప్పుడు తెచ్చుకున్న ఒకటి గుర్తుంటుంది, ఒకటి మర్చిపోతూ ఉంటాము, మళ్ళీ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఒక రెండు రోజులు ముందే తెచ్చి పెట్టుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే ముందు రోజు అయితే ఖచ్చితంగా రష్ ఉంటుందండి. అందరూ ఆ రోజు అన్నీ తీసుకుంటూ ఉంటారు కదా. సో మనం తీసుకునేసరికి మామూలుగా గంట పట్టే షాపింగ్ రెండు గంటలు పడుతుంది అనమాట. బోల్డ్ అంత టైం అక్కడే అయిపోతుంది. అందుకని చెప్పి నేను బుధవారం సాయంత్రమే ఇవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఈ మధ్య అందరూ ఒకరిని చూసి ఒకరు ఇంకా ఆడంబరంగా చేసుకోవాలనుకుంటున్నారు వ్రతాలు అయితే. సో రిటర్న్ గిఫ్ట్స్, షాపింగ్స్ ఇవన్నీ అందరూ వీడియోస్లో పోస్ట్ చేయడము, వాటిని చూసి ఇంకొకరు అవే ఫాలో అవ్వడము ఇవే జరుగుతుంది. సో మనకి ఎంత మనం తీసుకోగలమో అంతవరకే మనం తీసుకుంటే బెటర్ అండి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎక్కువ ఖర్చులు చేసుకొని అనవసరంగా ఖర్చులను పెంచేస్తున్నారు. సో అలా చేయకుండా మనకున్నంతలోనే తృప్తిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటేనే మంచిదని నా ఒపీనియన్ అండి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ ఎవరిష్టం వాళ్ళది, ఎవరి తాహతకు తగ్గట్టుగా వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో తాంబూలం ఇవన్నీ ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది కూడా ఎవరిష్టం వాళ్ళదండి. అది ఒకరికైనా ముగ్గురికైనా ఐదుగురికైనా ఎవరి ఓపికను బట్టి వాళ్ళు ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడైతే పూజా సామాన్లు ఖచ్చితంగా కావాల్సినవి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ, తర్వాత గంధం, సాంబ్రాణి వేస్తాం కాబట్టి సాంబ్రాణి, అలాగే మనం తోరాలు తయారు చేసుకోవాలి కాబట్టి దారం, ఇవన్నీ ఒకే దగ్గర తీసుకున్నామండి. నేను చూపించాను షాప్, అక్కడ తీసుకున్నాము. అక్కడే నాకు చిట్టి గాజులను ఇంకా గవ్వలు, గోమతి చక్రాలు కనిపించాయి. సర్లే అమ్మవారికి ఇష్టం అని చెప్పి అవి కూడా కొన్ని తీసుకున్నాను. తర్వాత కర్పూరము, అగరత్తులు, అలాగే తాంబూలాలు ఇవ్వడానికి ఎండు ఖర్జూరాలు, ఇంకా శనగలు. శనగలు ఇంట్లో అయితే కొన్ని ఉన్నాయండి, నేను వేరేగా కొన్ని తీసుకున్నాను తాంబూలంలో పెట్టడానికి. తర్వాత జాకెట్ ముక్కలు అనమాట. సో అమ్మ దగ్గర పెట్టడానికి, కలసం మీద పెట్టడానికి, అలాగే తాంబూలంలో ఇవ్వడానికి, అలాగే గాజులు కూడా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి, అలాగే చీరలో పెట్టుకుంటాం కదా మనం అమ్మవారికి పెట్టే చీరలో వాటికి, అలాగే కొబ్బరికాయలు అయితే ఒకటి అమ్మవారిని అలంకరించడానికి, ఒకటి ఏమో కలశం మీద పెట్టుకోవడానికి, ఒకటేమో కొట్టడానికి, మూడు తీసుకున్నాను. అలాగే వినాయకుడి ఫోటో నా దగ్గర లేదనమాట, చిన్న ఫోటో ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదివరకు ఉండేదండి, ఈ మధ్య నా చేతిలోనే ఫోటోలు క్లీన్ చేస్తున్నప్పుడు అయ్యిందనమాట. సో అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను. చిన్న ఫోటో ఒకటి దొరికింది నాకు. ఎగ్జాక్ట్గా ఆ సైజులోనే కావాలని వెతుకుతున్నాను అనమాట. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కూడా చూశాను కానీ సేమ్ సైజులో దొరకలేదు నాకు. ఇంకా పువ్వులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పళ్ళు ఏమైనా తీసుకోవాలనుకుంటే ముందు రోజు తీసుకుంటేనే బెటర్ అండి. ఇంకా ముందు తీసుకుంటే అవి పాడైపోతాయి కదా, అందుకని చెప్పి ముందు రోజు నైట్ తీసుకుందాం అనుకుంటున్నాను అవి ఒకటి మాత్రం. ఈ వీడియో అయితే కొంచెం ఎర్లీగానే పోస్ట్ చేస్తున్నాను ఈరోజు, ఎందుకని ఎవరైనా పూజ సామాగ్రి తెచ్చుకోవాలంటే కొంచెమైనా యూజ్ అవుతుందని చెప్పి. మ్యాక్సిమం అందరికీ తెలిసిందే అనుకోండి. ఒక లిస్ట్ రాసి పెట్టుకొని వెళ్ళండి మీరు వెళ్ళేటప్పుడు. మనకి ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఎంత నోటెడ్ అయినా ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటామని చెప్పి లిస్ట్ కూడా రాసుకుంటే బెటర్ అని నేను రాసుకుని వెళ్ళాను. అయినా ఒకటి మర్చిపోయాను అనమాట, శనగలకి చిన్న జిప్లాక్ కవర్స్ తీసుకుందాం అనుకున్నాను, అవి మర్చిపోయాను, అవి తీసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఒక్కరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని ముందు షేర్ చేశాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.